వెళ్ళి పాల్గొని మనం చెయ్యకపోయినప్పటికీ కూడా కనీసం ఆ పూజ చూసేటప్పటికి కూడా మంచి ఫలితాన్ని వస్తుంది అని చెప్పేసి మన కథలో చెప్పబడుతూ ఉంటుందన్నమాట. ఆ ఉద్దేశంతో దేవాదాయ ధర్మదాయ శాఖ వారు ఏం చేశారంటే చక్కగా సామూహికంగా, అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లోనూ కూడా సామూహికంగా ఒక కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పేసి 2011వ సంవత్సరంలో దేవాలయ ధర్మాదాయ శాఖ ఏం చేసి varalakshmi vratham అన్నారు. అయితే ఇంకా మొదట 3 వారాలు ఉన్నాయి. ఈ మొదట 3 వారాల గురించి దేవాదాయ ధర్మాదాయ శాఖ అంటే హిందూ దేవా ధర్మ పరిషత్ ఈ ట్రస్ట్ ఏం చేసిందంటే రెండవ వారం నాడు మీ అందరూ కూడా మీ గ్రామ పురోహితుల ద్వారా ఎలాగ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత సాయంత్రం అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మీరు వస్తూ ఉంటారు. ఏమో ఇలాగా మనకి శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండో శుక్రవారం నాడు కానీ varalakshmi వ్రతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా 2011వ సంవత్సరం నుంచి మన నవ సంవత్సరం శుభప్రదం పుత్ర పౌత్రాభి వృద్ధించ మమ అందరూ కూడా జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. ఈ varalakshmi వ్రతాన్ని ఎందుకు చేసుకున్నారు, పూర్వం ఎవరు చేశారు, దానివల్ల కలిగేటువంటి ఫలితం ఏమిటి అనేది పార్వతీదేవికి చెప్పడానికి. ఏమిటట, కైలాస పర్వతంలో ఒక రోజున వజ్ర వైడూర్య మణిమాణిక్యములతో సింహాసనం మీద పరమేశ్వరుడు కూర్చొని ఉండగా అంతటా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రతి విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రతి varalakshmi వ్రతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా 2011వ సంవత్సరం నుంచి మన నవ సంవత్సరం శుభప్రదం పుత్ర పౌత్రాభి వృద్ధించ మమ రెండవ వారం నాడు మీ అందరూ కూడా మీ గ్రామ పురోహితుల ద్వారా ఎలాగ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత సాయంత్రం అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మీరు వస్తూ ఉంటారు. ఏమో ఇలాగా మనకి శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండో శుక్రవారం నాడు కానీ, అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లోనూ కూడా సామూహికంగా ఒక కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పేసి 2011వ సంవత్సరంలో దేవాలయ ధర్మాదాయ శాఖ ఏం చేసి varalakshmi vratham అన్నారు. అయితే ఇంకా మొదట 3 వారాలు ఉన్నాయి. ఈ మొదట 3 వారాల గురించి దేవాదాయ ధర్మాదాయ శాఖ అంటే హిందూ దేవా ధర్మ పరిషత్ ఈ ట్రస్ట్ ఏం చేసిందంటే వెళ్ళి పాల్గొని మనం చెయ్యకపోయినప్పటికీ కూడా కనీసం ఆ పూజ చూసేటప్పటికి కూడా మంచి ఫలితాన్ని వస్తుంది అని చెప్పేసి మన కథలో చెప్పబడుతూ ఉంటుందన్నమాట. ఆ ఉద్దేశంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఏం చేశారంటే చక్కగా సామూహికంగా అందరూ కూడా జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. ఈ varalakshmi వ్రతాన్ని ఎందుకు చేసుకున్నారు, పూర్వం ఎవరు చేశారు, దానివల్ల కలిగేటువంటి ఫలితం ఏమిటి అనేది పార్వతీదేవికి చెప్పడం ఏమిటట, కైలాస పర్వతంలో ఒక రోజున వజ్ర వైడూర్య మణిమాణిక్యములతో సింహాసనం మీద పరమేశ్వరుడు కూర్చొని ఉండగా అంతటా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రతి విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రతి.